నందిని కృష్ణ దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది. నిన్ను వైష్ణవి కాదన్నదంటే వైష్ణవికి మరే రీజన్ లేదని నువ్వని అనుకుంటున్నా, కానీ అదేంటో నాకు తెలుసు. అదేంటంటే వైష్ణవి నీతో పాటు ఇంకొకరిని కూడా ప్రేమిస్తుంది, అందుకే నిన్ను కాదనుకుంది అని చెప్పి అంటుంది. అది వినగానే కృష్ణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి, ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి అంటూ ఉంటాడు. అవును, నువ్వు నీకు మొత్తం నిజం తెలియాలి అంటే ఇప్పుడు నువ్వు నాతో పాటు నా వెనకేరా, అప్పుడే చూపిస్తా వైష్ణవి ఇంకొకరి మీద మనసు పడింది అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని కృష్ణ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. నందిని కృష్ణకి ఆ మాట చెప్పి అక్కడి నుండి అయితే కృష్ణని తీసుకుని వెళ్తుంది. ఇక కృష్ణ అయితే నందిని గారు వెనకే వెళ్ళి అక్కడ ఉన్న వైష్ణవిని అయితే చూస్తాడు. ఇంతలో వైష్ణవి దగ్గరికి శోభన్ వచ్చి ఇలా అంటూ ఉంటాడు. ఇదిగో ఈ పువ్వు తీసుకొని నాకు మనస్ఫూర్తిగా ఐ లవ్ you అని చెప్పు, అలా అయితేనే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని నేను ఒప్పుకుంటానని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే వైష్ణవి చాలా కోపంతో రగిలిపోతుంది. సరేలే, ఇప్పుడు నేను వెన్నెల ప్లేస్లో ఉన్నాను కదా, వెన్నెలలా నటించాల్సి తప్పదు అని చెప్పి వైష్ణవి అయితే ఆ పువ్వు తీసుకొని విసిరేసాక ఇలా అంటూ ఉంటుంది. చెప్తాను, ఎందుకు చెప్పను, నువ్వు అంటే నాకు కూడా ఇష్టమే అని చెప్పి I love you so much Shobhan గారు అని చెప్పి అంటుంది. అది విని కృష్ణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక కృష్ణ తను ఐ లవ్ you చెప్పగానే అక్కడికి రావటంతో వైష్ణవి నోటంటే ఆ మాట రావటంతో కృష్ణ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఏంటి, నేను చూస్తున్నది నిజమేనా, వైష్ణవి నన్ను కాకుండా వేరే ఒకళ్ళని కూడా ప్రేమిస్తుందా అని చెప్పి షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక వైష్ణవి అయితే శోభన్కి ఐ లవ్ you చెప్పగానే శోభన్ అయితే ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటాడు. అమ్మయ్య, నా లవ్కి ఇప్పుడు ఒక సిగ్నల్ దొరికింది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న కృష్ణ మాత్రం ఒక్కసారిగా షాక్ అయ్యి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఏడుస్తూ బాధపడుతూ ఉంటాడు. నేను చూస్తున్నది నిజమేనా అని చెప్పి షాక్లో ఉండిపోతాడు. If you like this video, please subscribe our channel.